మీ అందరికీ తెలుసు పంచ్ ప్రభాకర్. మన ప్రభాకర్కి చాలా రోజుల తర్వాత ఒక నిజాన్ని చెప్పాడు. మనోడికి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అసహ్యం వేస్తుందంట. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసే దమ్ము ధైర్యం లేదంట. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక టీచర్ లాగా ఏదో బట్టి బట్టి ప్రెస్ మీట్ చెప్పటము, ఆ ప్రెస్ మీట్ చూడాలంటే గుండె ధైర్యం కావాలని ఫస్ట్ టైం మనోడు పాపం ఓపెన్గా అంటే తనలో ఉన్నటువంటి బాధని బయటికి వ్యక్తం చేశాడు. మరి ఎందుకు వ్యక్తం చేశాడు ఏంటి అనేది ఒకసారి మనోడు మాట్లాడినటువంటి వీడియో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన పంచ్ ప్రభాకర్ మాట్లాడినటువంటి వీడియో, చాలా తక్కువ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చి నేను చూపిస్తాను. ఎందుకంటే మనోడు పాపం ఎంత బాధను వ్యక్తం చేశాడంటే చివరికి వాడి బాధను చూస్తే నిజంగా నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజుగా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేస్తా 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 ఆయన 2019 నుంచి జాకీలు వేసి పైకి లేపారు. అసలు అందులో స్టఫ్ లేదు ఆయన దగ్గర. ఏం చేస్తావు, వీళ్ళు ఎన్నాళ్ళు జాకీలు వేసి పైకి లేపుతారు? అన్న నోటి నుంచి ఆని ముత్యాలు దొర్లాడుతున్నాయి, వాటిని కవర్ చేయలేక వస్తున్నారు. సరే, మొత్తం మీద ముందు అసలు మనోడు ఎందుకు అంత డిప్రెషన్లోకి వెళ్ళాడో తెలుసుకునే ముందు ముందు ఒకసారి మనోడు ఏం మాట్లాడాడో ఆ వీడియో చూద్దాం చూడండి.
నీకు విషయం తెలుసో లేదో జగన్మోహన్ రెడ్డి, నువ్వు స్కూల్ టీచర్ లాగా నువ్వు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది, I seen you, నేను మిమ్మల్ని చూశాను. నేను మీ అఫ్ కోర్స్ మిమ్మల్ని ఎక్కువసేపు నేను చూడను, నాకు ఎందుకంటే కీడెన్స్ మేడెన్సే టైపు, ఎందుకంటే నాకు గుండె హార్ట్ ఫెయిల్ అవుతుందని నేను ఎక్కువ చూడను నీ స్పీచ్.
అదనమాట జగన్మోహన్ రెడ్డి స్పీచ్లు ఎక్కువ చూస్తే గుండె ఫెయిల్ అయిద్దంట. ఎందుకంటే మరి అట్లాంటి అద్భుతమైనటువంటి ఆనిముత్యాలు జగన్మోహన్ రెడ్డి గారు దొల్లిస్తుంటారు. ఆయన ప్రెస్ మీట్ అంటే ఆయన చెప్పాడు స్కూల్లో పంతులు చెప్పినట్టు అని వాస్తవమే. ఆడెవడో పొద్దున్నే 7ంటికి లెగిస్తాడు. ఆడు లెగిసి కాలకృత్యాలు తీర్చుకొని బ్రష్ చేసి అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా స్నానం చేసి బట్టలు వేసుకొని పెన్ను పేపర్ తీసుకొని మొదలు పెడతాడు. అన్నకు ఏ పదాలు సూటబుల్ అవుతాయి, మళ్ళీ ఆ మొదలైనటువంటి వాటిలో మళ్ళీ ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలా, ఇలాగా ఒక బట్టి బట్టి ఒక 3 గంటలు వాడు కష్టపడి ఒక స్క్రిప్ట్ రెడీ చేస్తాడు. ఆ స్క్రిప్ట్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకెళ్తే ఆయన పలకలేని పదాలు, తిరగలేని పదాలు ఏమైనా ఉంటే వాటిని రౌండ్ ఆఫ్ చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎడిటర్ దగ్గర పంపిస్తే వాడు మళ్ళీ 3 గంటలు సాధన చేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర పంపిస్తే అక్కడి నుంచి మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఒక 4-5 గంటలు సాధన చేస్తాడు. ఏంది, ఒక 20 నిమిషాలు మాట్లాడటానికి 4-5 గంటలు సాధన చేసిన తర్వాత ఆ రోజంతా గడిచిపోయింది. మరుసటి రోజు పొద్దున్నే 6ంటికి తమ్నేలు వేస్తారు. 6ంటికి ఎపిసోడ్ మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడు. ఆయన మీరు చూసారు చూడలేదు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నా ఒకటే చైరు, ఒకటే డ్రెస్సు, ఒకటే విధానం, ఏం మార్పు ఉండదు. సేమ్ ఆయన యాజ్ it ఈజ్గా అలా కూర్చుంటుంది. ఆయనకి ఆపోజిట్ ఏ మీడియా వాళ్ళు ఉన్నారు అనేది ఏముండదు. ఆయన కూడా ఆ క్వశ్చన్స్ అడిగే వాళ్ళు కూడా ఆయనకు సంబంధించిన వాళ్ళు మాత్రం అక్కడ కూర్చుంటారు. మిగతా ఏ ఛానల్స్ వాళ్ళు అక్కడికి రాలేరు. ABN, TV5 ఇలాంటి ఛానల్స్ వస్తే అసలు మా నాన్న అసలు మాట్లాడి బాయ్కాట్ చేసేస్తారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు చూశాను, జగన్మోహన్ రెడ్డి ABN కానీ TV5 కానీ చెప్తే ఆయన చెప్పేశాడు, మేము మిమ్మల్ని అసలు రావద్దన్నాం కదా, ఎందుకు వచ్చారు, వచ్చినారు వచ్చారు, కేక్ తినేసి వెళ్ళిపోండి అని చెప్పి ఆయన మొహాన్ని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళని ఫేస్ చేసే దమ్ము ధైర్యం లేదు కాబట్టి ఏదో నలుగురు వాళ్ళ వాళ్ళని పెట్టుకొని నాలుగు క్వశ్చన్లు అడుగుతారు. ఆ నాలుగు క్వశ్చన్లు జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా స్క్రిప్ట్ రాసింది కాబట్టి అది చూసి చదివేస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ యొక్క దినచర్య. దీన్ని సాక్షిలో హైలైట్ చేస్తా ఒకే వ్యక్తికి 7-8 ఫోటోలు పెట్టి 7-8 యాంగిల్స్ మార్చి ఆయన ఏం చెప్పకపోయినా ఇలా స్క్రిప్ట్ రాసుకొని దాన్ని ప్రజల్లోకి సర్క్యులేట్ చేసుకోవటం వాళ్ళ బాధ్యత. అయితే ఇప్పుడు సోషల్ మీడియాకు వచ్చిన ఇబ్బంది ఏందయ్యానంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర స్టఫ్ లేదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర పబ్లిసిటీ లేదు, పబ్లిసిటీ తప్ప పనితనం లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డికి జాకీలేసి పైకి లేపుతాం, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని పైకి లేపాలని ప్రయత్నం చేస్తారు. గతంలోనంటే సరే jagan అంటే ఏంటో తెలియదు కాబట్టి ప్రజలకు కూడా ఒక హైప్, ఒక క్యూరియాసిటీ ఉండటంతో జగన్మోహన్ రెడ్డి బొమ్మ హిట్ అయింది. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి ఏంటో తెలుసు, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా ప్రజలు టేస్ట్ చేశారు. ఇక జన్మలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఆశపడరు, ఆశపడే ఛాన్స్ లేదు. మరి ఇప్పుడు ఆ ఆశ లేదు, ఆశపడే ఛాన్స్ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో ప్రజలకు తెలిసిపోయింది. ఇప్పుడు ఆయన కవర్ చేసుకోవాల్సిన బాధ్యత సోషల్ మీడియా మీద పడింది. సోషల్ మీడియా కూడా గతంలో సోషల్ మీడియా బూతులు తిట్టేటువంటి ఒక వర్గం, బూతు కామెంట్లు పెట్టేవాళ్ళు ఒక వర్గం, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రొటెక్షన్ చేయడం కోసం ఈ సోషల్ మీడియా అంతా పనిచేయాల్సిన పని వచ్చింది. అంతేకాకుండా దీంతో ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది jaganకి. అందుకని రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ వచ్చినా అది నేనే పెట్టా, దాన్ని నేనే ఎంబో గురుచుకున్నా. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ అనుకోండి, ఆయన చేసుంటే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. మీకు అలా ఉదాహరణ చెప్పాలంటే కృష్ణా రిటర్నింగ్ వాల్ ఉంది. గత ప్రభుత్వంలో కొంత కన్స్ట్రక్షన్ వర్క్ జరిగింది. చంద్రబాబు నాయుడు దిగిపోయినాటికి సగమో ఎంతో కట్టారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి సగం కట్టాడు. ఆ లాస్ట్లో ఏదో అయిపోయింది. సో దాంట్లో jagan యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి అంటాడు, మొత్తం నేను రిటర్నింగ్ వాల్ కట్టా, నేను కట్టడం ద్వారా కృష్ణలంక అంతా కాపాడబడింది, లేకపోతే ఇవాళ కృష్ణలంక ఏమైపోయేదో, ఇట్లాంటి మాటలు చెప్పినప్పుడు సరే కాస్తో కూస్తో ఆయన కష్టార్జితం అక్కడ ఉంది ఏదో, ఎందుకంటే మహానుభావుడు ప్రజావేదికను కూల్చినట్టు కోల్చకుండా ఏదో దాన్ని కొనసాగించాడు, ధన్యవాదాలు, దానికి మనం సంతోషపడాలి. సరే, తర్వాత చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అట్లాంటి వాటిని వైసీపీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని క్రెడిట్ సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ఓవర్ కాన్ఫిడెన్స్ అయ్యి అదానీ డేటా సెంటర్ నేనే తెచ్చా, అది ఇప్పుడు అదానీ కాదు గూగుల్ డేటాగా మారింది. సరే, మొదట్లో 1-2 ఇంటానికి బాగుంది, తర్వాత ఎక్కడ ఏ కంపెనీ ఎంఓ గుర్చుకున్నా వీళ్ళు వచ్చేసి మేమే తెచ్చాడు, మా జగనన్నే తెచ్చాడు, మా జగనన్న తీసుకొచ్చాడు. నిన్న భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి భోగాపురం ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా మాట్లాడినట్టు వీడియోలు ఉన్నాయి, అవి సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా గూగుల్ ఉందన్న సంగతి గూగులే గాలి మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే భోగాపురం ప్రాజెక్ట్ వర్క్ జరిగిందని చెప్తారు. మరి ఈ యాంటీ వీడియోస్ అన్నీ చేశారు, చాలా ఇబ్బంది కదా. ఇట్లాగా jagan తను చేయకపోయినా చేశాను అని చెప్పుకోవడం కలరింగ్ కోసం సోషల్ మీడియాని వాడుతున్నాడు. దాని ద్వారా సోషల్ మీడియా అపహాస్య పాలైపోతుంది. అది మెయిన్ ప్రాబ్లం వాళ్ళది. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చెప్పాల్సిన వల్ల బట్టి పట్టిన విధంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రభాకర్ గారు మొదట్లో అయితే పాపం అన్న మీద ఇంట్రెస్ట్ మీద పనిచేశారు, తర్వాత ఇంట్రెస్ట్ అన్నీ చెడిపోయాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం, అందుకని చెప్పేసి పాపం ఆ ప్రెస్ మీట్లు చూసి, ఎందుకంటే ఆయన ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్తాడో అవతల వాడు ఎవడో క్వశ్చన్ అడగడు, ఈయనకైనా సమాధానాలు చెప్తాడు, ఈయనకైనా ప్రెస్ మీట్ పెడతాడు. ఏదో ఒక స్కూల్లో బడిలో పిల్లల పాఠాలు అప్పచెప్పినట్టే కానీ అసలు ఏమైనా జనాలకు అర్థమవుతుందా? ఆ ప్రెస్ మీట్ ఉండే ఏమైనా యూజ్ ఉందా? ఏయో తప్పుడు తడకలు నాలుగు కూర్చుని నాలుగు కూతలు మాట్లాడిపోతాడు, వాటిని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాడు. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. ఇది ఒక ట్రెండ్లా కొనసాగిపోయింది. అసలు సబ్జెక్ట్ అనేది పక్కకి వెళ్ళిపోయింది. అందువల్ల వైసీపీ కార్యకర్తల్లో కూడా ఒక నిరాశ నిస్పృహ. వాస్తవానికి మనోడు చెప్పినట్టు నిజంగానే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ మొత్తం చూడాలంటే గుండె ధైర్యం కావాలి. ఎందుకంటే ఆయన దొల్లిచ్చేటువంటి పదాలు, ఆయన మాట్లాడేటువంటి మాటలు, మధ్య మధ్యలో ఆయనకి ఆ స్క్రిప్ట్లో ఏదైనా పదాలు ఎగిరిపోతే దానికోసం ఆయన చూసే బిత్తర చూపులు, అలాగే కొన్ని పదాలు పలకలేక ఆయన మాట్లాడే మాటలు, ఇవన్నీ ఇన్ని కంపేర్ చేసుకున్నప్పుడు అందరూ కనిపించిందంటే అబ్బా సాయిరామ్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి రావాలంటే గుండె ధైర్యం కావాలి అని అనుకుంటారు. సో అది మన పంచ్ ప్రభాకర్ గారు ఓపెన్గా చెప్పేశాడు. అయితే గతంలో మనోడు జగన్మోహన్ రెడ్డి ప్రతిదానికి భజంత్రులు కొట్టినా ఇప్పుడిప్పుడే పాపం కొంచెం చేంజ్ అవుతున్నాడు. ఎందుకో మరి వాడికి ఏమైనా పర్సనల్గా ఏమైనా ద్రోహం చేశారో మరే కారణాలు తెలియదు. కానీ మొత్తం మీద నిజంగానే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ మొత్తం చూడాలంటే సాహసమే.